ఈ శరీరాన్ని తాకితే చాలు మలదోషం అంటుకుంటుంది. కాబట్టి తాకగానే స్నానం చెయ్యాలి అన్నారు. దేహమే నేను అనే భావంతో విర్రవీగుతా ఉండామే, మన అజ్ఞానాన్ని ఏమనాలి? మరి శరీరాన్ని తాకితే స్నానం చేయమంటున్నాడు, మరి తాకనిది ఎప్పుడు? అదే మనమై ఉన్నామే, ఆ శరీరమే మనమై ఉన్నామనే భావంతో ఉన్నాం మనం. మరి తాకితే స్నానం చేయమని చెప్పడంలో గల అర్థం ఏమిటి అంటే, జ్ఞానికి చెప్పే మాట ఇది, జ్ఞానిని హెచ్చరించేటువంటి మాట ఇది. దేహము నేను అనే భావము ఎప్పుడైనా నీ మనస్సులో కలిగితే వెంటనే ఆత్మను స్మరించు, మానస స్నానము చెయ్యి. ఇదండి దాని అర్థం. దేహము నేను అనే భావము ఎప్పుడైనా నీకు కలిగితే, కలుగుతూ ఉంటుందండి అప్పుడప్పుడు, ఆ వెంటనే ఆత్మను స్మరించు, మానస స్నానం, ఆ మనసుకు స్నానం జరుగుతుంది. మరి ఆ భావము కలిగితేనే వెంటనే మానస స్నానము చేయమంటున్నాడే, మరి నేనంటే ఏమనుకుంటివిరా అని పోట్లాట్లు కూడా చేస్తూనే ఉన్నాం మనం. తన ప్రజ్ఞను ప్రకటించడం కోసమే ఏమేమో చేస్తూ ఉన్నాం, తన గొప్పతనాలను చెప్పుకుంటూ కూడా పోతూ ఉన్నాం. తన గురించి ఎవరైనా పొగిడితే సంతోషం, తెగడితే దుఃఖం, వ్యసనం. దీన్ని అంటిపెట్టుకోనుండి ఏడుస్తూ ఉన్నాం మనం నిరంతరం. కనుక ఇది సామాన్యునికి చెప్పినటువంటి హెచ్చరిక కాదు, జ్ఞానికి చెప్పిన. అసలు బ్రహ్మ విద్య అర్హత గలవానికి అందేదే కానీ, అర్హత గలవానికి చెప్పిందే కానీ తక్కిన వాళ్ళకి అది ఆ విద్య అందదు. అది వాళ్ళ కోసరం చెప్పింది కాదు అది. ఆహా. అదేవిధంగా ఇక్కడ ఎప్పుడు దేహభ్రాంతి కలుగుతుందో వెంటనే తెలుసుకో. అందుకే మొదట ఏం చెప్పాడు? జ్ఞానం సంపాదించు. జ్ఞానాన్ని సంపాదించినప్పుడే ధ్యానం అనేది నీకు ప్రారంభమవుతుంది. జ్ఞాన ధ్యానములు రెండు నీవు పొందినప్పుడు మానస స్నానము, శౌచం అనేది ఏర్పడుతుంది. మానస్సును పరిశుద్ధంగా ఉంచుకోగలిగినప్పుడే ఇంద్రియాదులను డీల్ చేయ.